ఇక్కడ ఇదంతా లెనిన్ అండి, ఫ్యాన్సీ లెనిన్ అంటే కాటన్ లెనిన్ అని కూడా అంటారు కదా. ఇట్లా వీవింగ్ లైన్స్ వస్తాయండి, సెల్ఫ్ వీవింగ్ లైన్స్ ఉండి క్వాలిటీ అయితే చాలా చాలా సాఫ్ట్ క్వాలిటీ. ఇదంతా కూడా స్టోన్ వర్క్ వచ్చేస్తుంది. బ్యాంబూ క్రష్ అండి, ఇదైతే అందరికీ తెలిసిందే కదా. మనకి జరీ డాబీ బోర్డర్, ఎల్లో కూడా డిఫరెంట్ ఆఫ్ కాంబినేషన్, దానికి కాంట్రాస్ట్ గా.
జకార్డ్ బార్డర్ వస్తుంది. శారీ కూడా వివింగ్ స్టార్టింగ్ నుంచి ఉంటుంది మేడం.
అవును, స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు శారీ అయితే బిగ్ బోర్డర్.
స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు బిగ్ బార్డర్ వచ్చేస్తుంది ఆల్ ఓవర్.
అచ్చా, ఓకే. జరీ బోర్డర్ వచ్చి స్టోన్ వర్క్ వస్తుంది మొత్తం ఫోర్ సైడ్స్ కూడా. ఇదంతా కూడా బుటాస్ అన్నమాట.
ఇది ఆల్ ఓవర్ శారీ వస్తుంది విత్ మీనా వస్తుంది.
ఓకే, శారీ అంతా కూడా పీకాక్ బుట్టా వస్తుంది వీవింగ్ the. Sari అంతా ఒకసారి చూడండి, ఇట్లా వీవింగ్ జరీ లైన్స్ మొత్తం వీవింగ్ ఏనండి కంప్లీట్ గా. మనకి టూ సైడ్స్ ఏమో పట్టు బోర్డర్ స్టైల్ అయితే డిజైన్ హైలైట్ చేస్తారు. హలో అండి, so once again welcome back to our channel Mana Bazar. So ఈ రోజు మన వ్యూయర్స్ అందరికీ ఒక న్యూ షాప్స్ దగ్గర నుంచి బెస్ట్ కలెక్షన్స్ అయితే షేర్ చేస్తున్నాను, అది కూడా జెన్యున్ హోల్సేల్ ప్రైజెస్లో అనమాట. ఇప్పుడు మనం ప్రెసెంట్ అయితే ఉన్నాం తాజ్ ఎంటర్ప్రైజెస్లో అండి. మనకి షాప్ వచ్చేసరికి మదీనాలో అయితే లొకేట్ అయి ఉంటుంది. మనకి పటేల్ మార్కెట్ పత్తర్గట్టి అని కూడా అంటారు. ఇంకా ఎగ్జాక్ట్ అడ్రస్ చెప్పాలి అనుకుంటే ఆర్జే మార్కెట్లో షాప్ నెంబర్ 43 అయితే ఉంటుంది, గ్రౌండ్ ఫ్లోర్లో లొకేట్ ఉంటుంది. హోల్సేల్ కాబట్టి మినిమం ఇక్కడ 5000 రూపీస్ బిల్లింగ్ చేయాల్సింది అయితే ఉంటుంది. ఆల్ ఓవర్ ఇండియా డెలివరీ కూడా అయితే ప్రొవైడ్ చేస్తున్నారు. అండ్ ఇంకా ఇక్కడ మీకు అన్ని రకాల శారీస్ ఉంటాయండి కంప్లీట్ గా, ఎందుకంటే వీళ్ళవి టూ షాప్స్ ఉన్నాయన్నమాట. డైలీ వేర్ అయితే 150 రూపీస్ నుంచే స్టార్ట్ అయిపోతే ఫ్యాన్సీ పట్టు, Banarasi items, catalogues items, work saris, even exclusive గా పట్టు ఐటమ్స్ కావాలి అనుకున్నా కూడా అన్ని రకాలు బెస్ట్ హోల్సేల్ ప్రైజెస్ లో అయితే అందిస్తున్నారు తాజ్ ఎంటర్ప్రైజెస్ వాళ్ళు. ఈ రోజు వీడియోలో కొన్ని శాంపిల్స్ అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాము, ఐటమ్ విత్ ప్రైజెస్ తో కూడా మెన్షన్ చేస్తాం. సో వీడియో అయితే స్కిప్ చేయకుండా చూడండి. ఓకే భయ్యా, సో స్టార్టింగ్ ఏ శారీస్ నుంచి చూపిస్తున్నారు?
మా దగ్గర 155 నుంచి స్టార్ట్ ఉంది మేడం. ఇందులో మీకు వచ్చేసి మీకు డిజైన్స్, కలర్స్ అవైలబుల్ ఉంటాయి.
ఓకే
ఇందులో మీకు వచ్చేసి బండల్ టు బండల్ మీకు 20 పీస్ బండల్, 15 పీస్ బండల్ ఇట్లా అవైలబుల్ ఉంటుంది.
ఓకే ఓకే,
నెక్స్ట్ ఐటమ్ వచ్చేసి మీకు ఇది 230లో పడుతుంది. ఇది 8 కలర్ మ్యాచింగ్,
230యా? అచ్చా, లెనిన్ వస్తుంది కదా.
ఫ్యాన్సీ కాటన్ ఉంటుంది. ఇందులో వచ్చేసి మీకు డిజైన్స్ వస్తాయి.
ఓకే Okay,
for design 8 8 colour pieces వస్తాయి. ఇలా మీకు ఒక్కో డిజైన్కి 8 8 కలర్స్ వస్తాయి మేడం.
ఒక్కొక్క డిజైన్ కా? ఓకే, ఇదైతే మనకి పళ్ళు పాట వస్తుందండి. శారీ మొత్తం ఓవరాల్ లుక్ చూసుకున్నా మీకు బ్లౌజ్ కూడా కాంట్రాస్ట్ వస్తుంది ఈ విధంగా.
కాంట్రాస్ట్
అండ్ శారీ అంతా కూడా ఆల్ ఓవరాల్ చూసుకుంటే మీకు కంప్లీట్ గా మొత్తం కూడా ఇక్కడ ఇదంతా లెనిన్ అండి, ఫ్యాన్సీ లెనిన్ అంటే కాటన్ లెనిన్ అని కూడా అంటారు కదా. అట్లా లెనిన్ మీద టూ సైడ్స్ కూడా జరీ బోర్డర్స్ వస్తాయి. ఇందులో మీకు ఒక్కొక్క డిజైన్ కి 8 8 పీసెస్ అయితే కలర్ సెట్ వస్తుందంట. ఇది ఇంకొక డిజైన్ అండి. ఇట్లా నెక్స్ట్ డిజైన్, ఇట్లా వెరైటీస్ అయితే చాలా ఉంటాయి. జస్ట్ వీడియో కోసం కొన్ని మాత్రం అయితే శాంపిల్స్ గా చూపించాము. ఇట్లా మీకు సెట్ వైజ్ వస్తుందండి. ఒక సెట్ కూడా చూపిస్తున్నాను. ఇట్లా 8 8 పీస్ బండల్ వస్తుంది. ప్రైస్ ఎట్లా పడుతుంది అది?
ఇది 230 పడుతుంది మనకు హోల్సేల్ ప్రైస్.
230యా?
8 పీస్ సెట్ తీసుకోవాలి.
ఓకే,
ఇది నెక్స్ట్ ఐటమ్ వచ్చేసి క్యాట్లాగ్ ఐటమ్ ఉంటుంది. 6 పీస్ సెట్ ఉంటుంది మేడం.
అచ్చా, ఆహా, క్యాట్లాగ్ శారీస్ కూడా ఉంటాయా?
క్యాట్లాగ్ కూడా ఉంటాయి.
ఓకే, క్వాలిటీ అయితే చాలా బాగుందండి, మంచి ప్రీమియం క్వాలిటీ ఉంది. ఇది కూడా శారీ డిజైన్ జస్ట్ ఒకటి చూపిస్తున్నాను. అండ్ ఇది వచ్చేసరికి మీకు బ్లౌజ్ వస్తుందా?
ఇది బ్లౌజ్ వస్తుంది, బ్యాక్ ఇది పళ్ళు వస్తుంది.
ఓకే, ఇది పళ్ళు వస్తుంది.
ఆల్ ఓవర్ శారీ ప్రింటెడ్ ఉంటుంది.
అచ్చా, ఓకే, ఇట్లా వీవింగ్ లైన్స్ వస్తాయండి, సెల్ఫ్ వీవింగ్ లైన్స్ ఉండి క్వాలిటీ అయితే చాలా చాలా సాఫ్ట్ క్వాలిటీ ఉంటుంది.
295 పడుతుంది మీకు ప్రైస్.
ఓన్లీ 295.
295. 6 కలర్ మ్యాచింగ్ వస్తుంది.
అచ్చా, ఓకే, ఇట్లా 6 కలర్స్ ఇవేనా?
6 కలర్స్ మ్యాచింగ్ వస్తుంది.
ఓకే, ఇందులో కూడా డిజైన్స్ కావాలంటే ఉంటాయి.
ఇందులో అవైలబుల్ ఉన్నాయి డిజైన్స్, 6 to 7 designs ఉంటాయి.
ఓకే,
ఇది మనకు వర్క్ శారీ, లేస్.
వర్క్ శారీస్. అచ్చా, ఓకే, తక్కువ రేట్లో ఇట్లా బెనారస్ బోర్డర్స్ వచ్చి ఈ శారీస్ ఇప్పుడు బాగా లైక్ చేస్తున్నారండి. సో చూడొచ్చు, శారీ లుక్ కూడా అయితే మీకు ఈ విధంగా వస్తుందన్నమాట. మొత్తం ఇట్లా 4 సైడ్స్ కూడా బెనారసీ బోర్డర్ వచ్చి ఇదంతా కూడా స్టోన్ వర్క్ వచ్చేస్తుంది. బ్లౌజ్ మాత్రం ఇట్లా ఫ్యాన్సీ బ్లౌజ్ వస్తుంది.
ఇది బ్లౌజ్ వచ్చేసి ఇట్లా లైనింగ్ బ్లౌజ్ వస్తుంది.
శారీ మొత్తం కూడా ఇట్లాంటి కటింగే ఉంటుంది. 630 కట్ అయితే పక్కా ఉంటుంది.
ఇందులో వచ్చేసి కలర్స్.
కలర్సా?
అవును మేడం, 6 కలర్స్ వస్తాయి.
ఓకే భయ్. ఓకే, సో కాస్ట్ ఇది ఓన్లీ 330, 330 రూపాయలు మాత్రమే పడుతుందండి శారీ ప్రైస్ అయితే.
330 పడుతుంది మేడం, ఓన్లీ 330.
అండ్ నెక్స్ట్ కూడా ఇప్పుడు వచ్చేసరికి ఇప్పుడు మనకి అచ్చా బ్యాంబూ క్రష్ అంటున్నారు కదా,
క్రష్ ఐటమ్ ఉంది మనకు. అవును, బ్రాంబో క్రష్. ఇందులో 2 డిజైన్స్ అవైలబుల్ ఉన్నాయి మేడం.
2 designs.
2 designs, 8 8 colour matching ఉంటుంది మీకు.
okay, అచ్చా, ఓకే, ఇట్లా ప్రతిరోజు కూడా డిజైన్స్ అనేవి అప్డేట్ అవుతూనే ఉంటాయా?
అప్డేట్ అవుతూ ఉంటాయి మనకు, డైలీ డైలీ అప్డేట్ అవుతుంటాయి.
ఓకే,
కాంట్రాస్ట్ బ్లౌజ్, కాంట్రాస్ట్ పళ్ళు వస్తుంది.
అచ్చా, బ్యాంబూ క్రష్ అండి, ఇదైతే అందరికీ తెలిసిందే కదా. మనకి జరీ డాబీ బోర్డర్ వస్తుంది మొత్తము 2 సైడ్స్ కూడా.
జెకార్డ్ బార్డర్ వస్తుంది.
అండ్ శారీ ఓవరాల్ లుక్ చూసుకుంటే లైట్ ఉండి మీకు బోర్డర్స్ లో అయితే డార్క్ కాంబినేషన్ వస్తుంది. అండ్ పళ్ళు వచ్చేసరికి చూసుకుంటే మీకు ఈ విధంగా కాంట్రాస్ట్ పళ్ళు, కాంట్రాస్ట్ బ్లౌజ్ అయితే వచ్చేస్తుందండి.
ఇందులో వచ్చేసి ఈ డిజైన్స్ కూడా ఇలా అవైలబుల్ ఉన్నాయి.
ఇంకొక డిజైనా? అచ్చా, ఓకే, ఇది ఇంకొక డిజైన్ అండి. ఇందులో ఏంటంటే పటోలా బోర్డర్ టైప్ వస్తుంది అనమాట. మొత్తం బుటీస్ అయితే వస్తుంది. ఇట్లా 2 డిజైన్స్ అయితే అవైలబుల్ ఉన్నాయి.
8 కలర్స్.
ప్రతి డిజైన్ కి ఇట్లా మీకు 8 8 పీస్ కలర్ సెట్ అయితే వచ్చేస్తుందండి. ఇట్లా ఖచ్చితంగా సెట్ వైజ్ తీసుకోవాలి, సింగిల్ పీసెస్ అనేవి అవైలబుల్ లేవు. మినిమం బిల్లింగ్ అయితే ఖచ్చితంగా 5000 ప్లస్ చేయాలి. అండ్ ఇది మనకి క్యాట్లాగ్ ఐటమ్ వస్తుంది. సో క్యాట్లాగ్ లో కూడా కలర్స్ చూడొచ్చు, 8 పీస్. మరి కాస్ట్ పోయేది
ఇది వచ్చేసి 330 పడుతుంది మేడం.
330. అండ్ నెక్స్ట్ ఐటమ్ చూసుకుంటే ఇది మీకు డోలా క్రష్ అండి. అది కూడా ఫ్యాన్సీ డోలా క్రష్ విత్ మీకు గ్యాప్ బోర్డర్ అయితే వస్తుంది. మీకు డోలాలో కూడా హెవీ డోలా కాంబినేషన్ వస్తుంది. పళ్ళు పాటు బ్లౌజ్ చూడండి, ఇట్లా కాంట్రాస్ట్ వచ్చి క్రషింగ్ వచ్చి మనకి హ్యాండ్స్కి అయితే ఇట్లా బోర్డర్ వస్తుంది. శారీ మొత్తం చక్కగా మంచి మనకి ఎల్లో అండి. ఎల్లో కూడా డిఫరెంట్ ఆఫ్ కాంబినేషన్, దానికి కాంట్రాస్ట్గా మంచి బ్రౌనిష్ కలర్తో బోర్డర్ అయితే హైలైట్ చేస్తారు. ఇందులో కలర్స్ చూసుకుంటే మంచి పేస్టల్ షేడ్స్ చాలా బాగున్నాయండి. Colour set just only 6 colours అయితే వచ్చేసాయి. మరి కాస్ట్ ఎట్లా పడుతుంది?
ఇది వచ్చేసి 385 పడుతుంది మేడం, 385.
ఓన్లీ 385.
అచ్చా, ఓకే.
385.
సో నెక్స్ట్ పట్టు ఐటమ్ కూడా చూద్దామండి. ఎందుకంటే ఇప్పుడు శ్రావణ మాసం స్టార్ట్ అయింది, చాలా మంది పట్టు ఐటమ్స్ కూడా అడుగుతున్నారు. పట్టు ఐటమ్స్లో కూడా మీకు చాలా చాలా తక్కువ రేంజ్లో అయితే తీసుకొచ్చేసారు. పట్టులో కూడా కలెక్షన్స్ ఉంటాయి కదా ఇంకా చాలా.
అవును, చాలా వెరైటీస్, చాలా మోడల్స్ ఉన్నాయి మేడం.
సెమీ పట్టు.
ప్రైస్ వైజ్గా ఇది మనకు లో కాస్ట్లో ఉంది, తక్కువ ప్రైస్ నుంచి ఉంది.
ఓకే ఓకే,
ఇది ఓన్లీ 450 పడుతుంది.
450.
450లో వస్తుంది. ఇది రిచ్ హెవీ పళ్ళు ఉంది.
ఆహా, ఓకే.
మీకు వచ్చేసి బ్లౌజ్ కూడా మీకు బ్రోకెట్ బ్లౌజ్ వస్తుంది.
ఇట్లా కాంట్రాస్ట్ బ్రోకెట్ వస్తుందా?
Brocade, all over brocade blouse ఉంది.
ఓకే,
శారీ కూడా వివింగ్ స్టార్టింగ్ నుంచి ఉంటుంది మేడం.
అవును, స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు.
స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు మీకు వచ్చేస్తుంది.
ఓకే,
ఇందులో 6 కలర్ మ్యాచింగ్ ఉంటుంది.
6 కలర్. అసలు శారీ అయితే ఇక్కడ చూడండి, మీకు చాలా చాలా లైట్ వెయిట్ ఉందండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ చాలా బాగుంది కూడా శారీ డిజైన్ కానీ మీకు వెరైటీస్ చూసుకున్నా చాలా చాలా తక్కువ బడ్జెట్లో మీకు లైట్ వెయిట్లో బెస్ట్ డిజైన్ ఇస్తున్నారు. ఓన్లీ ఫర్ 450 రూపీస్ రేంజ్లో అంట. సో నెక్స్ట్ అయితే బాందిని అండి. బాందిని అంటే ఇప్పటికీ కూడా ఎవర్ గ్రీన్, మనకి డిమాండ్ తగ్గని వెరైటీ కదా. బాందీలో కూడా ఇప్పుడు మీకు డబల్ షేడ్ ఇక్కడ చూడండి.
బిగ్ బార్డర్ వస్తుంది.
శారీ అయితే బిగ్ బోర్డరు.
బిగ్ బార్డర్ వచ్చేస్తుంది. ఆల్ over sari
అచ్చా, okay okay. Linen బేస్లో ఉంది కదా ఇది, fancy linen base, big border వస్తుంది.
ఫ్యాన్సీ ఉంటుంది, fancy linen ఉంటుంది.
అండ్ పళ్ళు కాంబినేషన్ అయితే ఇట్లా ఉంటుంది. బ్లౌజ్ వచ్చేసరికి ఇట్లా బుటీస్ కాంట్రాస్ట్ వచ్చేస్తుందండి మొత్తం.
బ్లౌజ్ మీద బూటా వస్తుంది, కాంట్రాస్ట్లో బూటా వస్తుంది.
ఇందులో కూడా కలర్ కాంబినేషన్స్ అయితే చూసేద్దాము.
8 కలర్ మ్యాచింగ్ వస్తుంది మేడం.
8 కలరా?
8 కలర్స్ మ్యాచింగ్ వస్తుంది.
అచ్చా, ఓకే, 8 కలర్స్ అండి. ఇట్లా కలర్ కాంబినేషన్స్ వస్తాయి. ఇట్లా డబుల్ షేడ్ వస్తుంది మొత్తం. ప్రైస్ ఎంత పడుతుంది మరి ఇది?
బిగ్ బార్డర్ ఉంటుంది. ఇది వచ్చేసి 400 మాత్రమే మేడం, ఓన్లీ 400 రూపీస్.
ఓన్లీ 400 అంతే. అచ్చా, చాలా బాగుందండి నిజంగా. ఈజీగా మీరు 550 ఈవెన్ 650 వరకు కూడా సేల్ చేసుకోవచ్చు మీ ఏరియా సేల్ని బట్టి.
సేల్ చేసుకోవచ్చు.
ఐటమ్ నచ్చినవి మాత్రం స్క్రీన్ షాట్స్ తీసి పెట్టుకోండి, ఆర్డర్స్ అయితే కన్ఫర్మ్ చేసేసుకోవచ్చు. అండ్ నెక్స్ట్ ఐటమ్ చూసుకున్న ఇప్పుడు బాగా ట్రెండ్ అయ్యే కలెక్షన్స్ క్రంచీ క్రష్లో కూడా వీళ్ళు చాలా చాలా తక్కువ ప్రైస్లో అయితే ఇచ్చేస్తున్నారు మొత్తము. అండ్ మీకు చూడొచ్చు, ఇదంతా మీకు జరీ బోర్డర్ వస్తుందండి. కాంబినేషన్ అయితే మొత్తము జరీ బోర్డర్ వచ్చి స్టోన్ వర్క్ వస్తుంది మొత్తం 4 సైడ్స్ కూడా. ఇదంతా కూడా బుటాస్ అన్నమాట. థ్రెడ్ వర్క్ వచ్చి జరీ బుటాస్ అయితే వస్తుంది. శారీ మొత్తం 530 కట్ ఉంటుంది. బ్లౌజ్ వచ్చేసరికి అయితే సపరేట్ బ్లౌజ్, ఇట్లా 1 మీటర్ సపరేట్ బ్లౌజ్ వస్తుంది. ఇందులో 6 colour combination.
6 కలర్స్ వస్తాయి మేడం. ఇందులో Catalogue item ఉంది.
ఓకే,
ఇది వచ్చేసి మీకు 600 పడుతుంది.
600 పడుతుంది.
600 రూపీస్, 6 కలర్స్ వస్తాయి.
అచ్చా, ఓకే భయ్య, ఇప్పుడు క్రంచీ క్రష్ ఫ్యాబ్రిక్ అయితే 600 రూపీస్ అన్నారు కదా.
అవును మేడం.
ఇంకొంతమంది తక్కువ రేంజ్ లో కూడా అడుగుతారు కదా.
ఇలా తక్కువ రేంజ్లో అంటే మీకు ఇలా వస్తుంది మేడం.
అచ్చా,
430 రూపీస్ పడుతుంది. మోతీ వర్క్ వస్తుంది.
430యా?
430, ఓన్లీ 430 rupees.
ఆహా, ఓకే. దానికి దీనికి మీకు వేరియేషన్ ఏంటి అంటే డిజైన్ మీకు బార్డర్లో డిఫరెన్స్ తెలుస్తుంది, ఫ్యాబ్రిక్లో డిఫరెన్స్ తెలుస్తుంది. ఇదంతా కూడా మీకు 430 రూపీస్ పడుతుందండి. ఇది కూడా మీకు 6 colour set, ఇది కూడా 6 కలర్ సెట్.
6 colours available.
కాకపోతే మీకు తక్కువలో కావాలనుకుంటే ఇది తీసుకోవచ్చు, లేదు బడ్జెట్ ఫ్రెండ్లీలో కావాలనుకుంటే క్రంచీ క్రష్ ఫ్యాబ్రిక్ అనేది సెలెక్ట్ చేసుకోవచ్చు. ఏదైనా కూడా మీరు సెలెక్ట్ చేసుకున్న డిజైన్ బట్టి మీకు ప్రైసింగ్ అనేది ఉంటుంది. అంతేగాని క్రంచీ క్రష్ మీరు తీసుకొని 430 అని అడగొద్దు. మీకు 2 వేరియేషన్స్ కూడా క్లియర్గా చూపించాం.
నెక్స్ట్ వచ్చేసి మనకు సిల్వర్ పట్టు మేడం.
సిల్వర్ పట్టు విత్ ఫోల్డింగ్ వస్తుంది, మీనా స్టైల్ వస్తుంది.
పైతని వస్తుంది, మీనా వస్తుంది, ఆల్ ఓవర్ శారీ.
ఓకే, జస్ట్ ఇట్లా ఓపెన్ చేస్తాను భయ్యా, కొంచెం తెలుస్తుంది కదా.
బుటా బ్లౌజ్ వస్తుంది మేడం.
ఓకే, ఇట్లా ఓపెన్ చేయొచ్చా?
చేయొచ్చు మేడం, ఇటు ఓపెన్ చేసి చూపిస్తాను.
ఓకే
ఇదిగోండి మేడం, ఇది ఆల్ ఓవర్ శారీ వస్తుంది విత్ మీనా వస్తుంది.
ఓకే,
ఇది రిచ్ పళ్ళు ఉంది,
సిల్వర్ వస్తుందండి, కొంచెం కెమెరాలో కనపడట్లేదు కానీ బ్లౌజ్ అయితే ప్లెయిన్ వచ్చి సిల్వర్ బుటీస్ వచ్చి హ్యాండ్స్కి బోర్డర్ వస్తుంది అనమాట.
బూటీస్ వస్తుంది, పేస్టల్ కలర్స్ వస్తాయి మేడం ఇందులో.
ఓకే,
ఇందులో వచ్చేసి మీకు కలర్స్ అవైలబుల్ ఉన్నాయి. ఇది కలర్స్ మేడం ఇందులో.
కలర్ చార్టా?
ఇది 550 పడుతుంది.
డిజైన్స్ కావాలన్నా ఉన్నాయా?
డిజైన్స్ అవైలబుల్ ఉన్నాయి, కలర్స్ అవైలబుల్ ఉన్నాయి. ఇది వచ్చేసి 550 పడుతుంది మేడం, 550 ఓన్లీ.
550 పడుతుంది. ఓకే భయ్, ఇప్పుడు సిల్వర్ పట్టు కాకుండా గోల్డెన్ పట్టు ఇట్లా వర్క్ కాంబినేషన్.
గోల్డెన్లో కూడా ఉంది మేడం మన దగ్గర. ఇది 580లో గోల్డెన్ వర్క్, వర్క్ బ్లౌజ్ వస్తుంది ఇందులో.
ఓకే, అచ్చా, ఓకే, ఆహా, ఓకే. ఇది చూడండి ఎంత బాగుందో, చక్కగా గోల్డెన్లో. అంటే మీకు సిల్వర్ కావాలనుకున్న వాళ్ళు సిల్వర్ తీసుకోవచ్చు, గోల్డెన్ కావాలి అనుకున్న వాళ్ళు గోల్డెన్ కూడా తీసుకోవచ్చు అండి. పట్టులో అన్ని రకాల వేరియేషన్స్ అయితే వీళ్ళ దగ్గర ఇంకా చాలా ఉన్నాయి. రిచ్ పళ్ళు వస్తుంది, పళ్ళుకి టజల్, శారీ అంతా కూడా పీకాక్ బుట్టా వస్తుంది వీవింగ్ది. బ్యాక్ సైడ్ కూడా చూడొచ్చు ఎంత స్మూత్ ఉందో చూడండి, మొత్తం వీవింగ్ చాలా బాగుంది.
స్మూత్ అండ్ వర్క్ బ్లౌజ్ వస్తుంది దీనికి, వర్క్ బ్లౌజ్ వస్తుంది మేడం.
అచ్చా, వర్క్ బ్లౌజ్ వస్తుందా? ఓకే, ఇట్లాంటి వర్క్ వచ్చేస్తుందండి బ్యాక్ సైడ్ చూడండి, హ్యాండ్స్కి కూడా వచ్చేసింది.
హ్యాండ్స్కి వస్తుంది, బ్యాక్ సైడ్ వస్తుంది.
ఓకే, చాలా బాగుంది. 1 మీటర్ ప్లస్ ఇచ్చేసారు బ్లౌజ్ కూడా.
ఓన్లీ 580 రూపీస్. ఇందులో 6 కలర్స్ వస్తాయి మేడం.
580. ఓకే, ఇట్లా వస్తాయండి కలర్ కాంబినేషన్స్ మీకు చూసుకుంటే చాలా బాగుంది.
1
ఇందులో కూడా డిజైన్స్ కావాలంటే ఉంటాయి.
డిజైన్స్ అవైలబుల్ ఉంటాయి మేడం.
ఓకే, వీడియో కోసం అయితే జస్ట్ వన్ డిజైన్ చూపిస్తున్నాము. 6 colour combinations, just only 580 rupees పడుతుంది.
ఇది బనారస్లో మేడం, ఇప్పుడు న్యూ ప్యాటర్న్ ఉంది, న్యూ ఐటమ్ ఉంది, తక్కువ రేట్లో, లైట్ వెయిట్.
బెనారసా? అచ్చా, చాలా వెయిట్లెస్ ఉందండి అసలు. ఇది పేపర్ సిల్క్ ఉన్నంత లైట్ వెయిట్ ఉంది. రన్నింగ్ పళ్ళు వస్తుంది, కాకపోతే పళ్ళుకైతే టజిల్స్ అనేవి మీకు సపరేట్ వస్తాయి.
విస్కోస్ బ్లౌజ్ వస్తుంది, విస్కోస్ బ్లౌజ్ ఉంది, మీనా కూడా ఉంది.
విస్కోస్ బ్లౌజ్ వస్తుందా? ఆహా, విస్కోస్ ప్లస్ మీనా ఇచ్చేసారు ఇక్కడ. బాగుంది బ్లౌజ్ అయితే హైలైట్ ఇచ్చేసారు. చూడండి ఎంత బాగుందో బ్లౌజ్.
ఓన్లీ 490 మేడం, 490 రూపాయలు.
అంతే.
4 కలర్ ప్యాటర్న్ వస్తుంది, 4 కలర్ వస్తుంది ఇందులో.
ఓకే, జస్ట్ ఇట్లా వస్తుందండి మొత్తం కూడా.
సింగిల్ డిజైన్,
మీకు చూసుకుంటే బోర్డర్ వచ్చేసి శారీకి ఈవెన్ ఇట్లా వస్తాయి అన్నమాట. సింగిల్ డిజైన్, 4 కలర్స్ వస్తుంది. ఎంత భయ్యా చెప్పారు ప్రైస్?
490 రూపీస్ madam, 4.
ఓన్లీ 490.
Next ఇప్పుడు ట్రెండింగ్లో ఉన్న ఐటమ్ మేడం, Trending item.
ట్రెండింగ్లో ఉన్న. అచ్చా, ఓకే. సో సూపర్ కలర్ అండి, ఇప్పుడు బాగా ట్రెండ్ అవుతున్నాయి. కాకపోతే ఏంటంటే ఒక్కొక్కరి దగ్గర కొంచెం క్వాలిటీ డిఫరెన్స్ అయిపోతుంది, ప్రైస్ కూడా డిఫరెన్స్ అయిపోతుంది.
ఇది మన దగ్గర 540 ఉంది మేడం, ఓన్లీ 540.
540యా? అచ్చా, ఇవి అయితే ఇంకా ఓపెన్ చేయడం ఎందుకండి, శారీ అయితే అందరికీ తెలిసిందే కదా. జస్ట్ ఇలా పెడుతున్నాను, మీ అందరికీ తెలిసిన డిజైన్. కాకపోతే ఇక్కడ ఏంటి అంటే మీకు ప్రీమియం క్వాలిటీ 540లో అందించేస్తున్నారు.
8 colour matching madam,
అచ్చా, కొన్ని బయట దొరకని కలర్స్ అయితే వీళ్ళ దగ్గర చూసాను నేను. ఈ కలర్ లేదు ఇంతవరకు, డార్క్ రాణి పింక్ లేదు. అండ్ next ఇట్లా మీకు ఈ డార్క్ ఇంక్ బ్లూ కూడా లేదు.
lavender colour ఉంది.
అండ్ ఇది కూడా బ్రింజాల్ కలర్ కూడా. ఇట్లా కొన్ని కలర్స్ కూడా అయితే చాలా బాగున్నాయండి.
4 డార్క్ కలర్స్, 4 లైట్ కలర్స్ ఉన్నాయి మేడం.
న్యూ కలర్ కాంబినేషన్ దొరికింది ఇక్కడ, స్పెషాలిటీ వచ్చేసి.
ఆల్ ఓవర్ ప్లెయిన్ శారీ ఉంటుంది, శారీ అంతా ప్లెయిన్ వచ్చి బార్డర్ వస్తుంది.
ఓకే ఓకే భయ్యా.
నెక్స్ట్ వచ్చేసి మనకు బనారస్లో సీక్వెన్స్ బ్లౌజ్ మేడం.
Banaras with sequence blouse.
Sequence viscose blouse వస్తుంది.
ఓకే,
ఇది వచ్చేసి మనకు 540 పడుతుంది మేడం.
ఓన్లీ 540 ఏనా?
540, 8 కలర్ మ్యాచింగ్ వస్తుంది.
ఓకే, సో శారీ కూడా వన్ డిజైన్ అయితే ఓపెన్ చేసిన అండి, మీకు లుక్ కోసం ఒక్కసారి అయితే చూడొచ్చు.
శారీ అంతా జెరీ లైన్ వస్తుంది,
అవును, ఇట్లా వీవింగ్ జరీ లైన్స్ అయితే ఇచ్చేసారు మొత్తము.
చూడొచ్చు.
అండ్ పళ్ళు వచ్చేసరికి రన్నింగ్ పళ్ళు ఉంటుందండి, కాంట్రాస్ట్ టజిల్స్ ఇచ్చేసారు అనమాట ఈ విధంగా. శారీ అంతా ఒక్కసారి చూడండి, ఇట్లా weaving zari lines, two sides కూడా మీకు light colour border and viscose మనకి జరీ బ్లౌజ్ ఇచ్చేసారు. కంప్లీట్గా బెనారసి విత్ సీక్వెన్స్ బ్లౌజ్ ఇచ్చేసారు. ఇందులో కూడా కలర్స్ అయితే హైలైట్, డిజైన్స్ కావాలనుకున్న డిజైన్స్ కూడా అయితే అవైలబుల్ ఉన్నాయి. 8 భయ్యా?
8 కలర్స్ వస్తాయి మేడం ఇందులో.
8 కలర్సా? అచ్చా, ఓకే. ఎంత? 5?
540 rupees only, 540.
Only 540. Varieties అయితే చూసారు కదండి ఎంత బాగున్నాయి. నచ్చితే మాత్రం ఫాస్ట్గా స్క్రీన్ షాట్స్ అయితే తీసి పెట్టేసుకోండి. అండ్ నెక్స్ట్ చూసుకుంటే సిల్వర్.
సిల్వర్ క్రీమ్ పట్టులో లైట్ పేస్టల్ కలర్స్లో వస్తుంది.
ఓకే, అచ్చా, ఇప్పుడు పేస్టల్ షేడ్స్ అయితే బాగా అడుగుతున్నారు, మంచిగా సేల్ చేస్తున్నారు. ఇందులో కూడా వచ్చేసరికి మనకి పళ్ళుకి టజిల్స్ అయితే చూసుకుంటే పట్టు శారీ లాంటి టజిల్స్ ఇచ్చేసారు. అండ్ శారీ మొత్తం ఓవరాల్ లుక్ అయితే నేను ఎక్కువ ఓపెన్ చేయట్లేదండి, లైట్గా ఓపెన్ చేస్తాను, ఎందుకంటే ఈ ఫోల్డింగ్స్ పోతే చాలా కష్టం అయిపోతుంది. అంటే పటోలా డిజైన్స్ లైట్ పేస్టల్ షేడ్స్లో అడిగే వాళ్ళకి బెస్ట్ చాయిస్. 2 సైడ్స్ కూడా ఈక్వల్ బోర్డర్స్ ఇచ్చేసారు. బ్లౌజ్ వచ్చేసరికి మీకు ఇట్లా కాంట్రాస్ట్ వస్తుందండి, బుటీస్ వస్తాయి కంప్లీట్లీ.
బ్లౌజ్ బూటా బ్లౌజ్.
లుక్ అయితే చాలా బాగుంది. ఇది కూడా లైట్ వెయిట్ వచ్చేసింది, ఇక్కడ చూడొచ్చు.
కలర్స్ ఇందులో 6 colours madam.
Okay, pastel shades with patola designs కావాలి అనుకునే వాళ్ళకి చాలా చాలా బాగున్నాయి.
Designs colours available madam. ఇది వచ్చేసి 550 పడుతుంది మీకు, ఓన్లీ 550.
ఓన్లీ 550. అచ్చా, ఓకే.
నెక్స్ట్ బనారస్లో ఇది ఒకటి ఐటమ్ బాగుంది చూడండి, Banaras georgette sequence blouse వస్తుంది దీనికి కూడా.
Okay, Banaras georgette sequence contrast వస్తుందా?
Sequence contrast blouse, different blouse ఉంటుంది.
okay, ఆహా, ఓకే
ఇప్పుడు చాలా అడుగుతున్నారు ఇందులో ట్రెండ్.
ఓకే. శారీ అయితే చూడొచ్చు మీకు మొత్తం ఇక్కడ చూడండి. ఇది మనకి పళ్ళులో కొంచెం వేరియేషన్ ఏంటంటే జరీ లైన్స్ ఇచ్చారు.
జరీ లైన్స్ వచ్చి
ఇది మొత్తం వీవింగ్ ఏనండి కంప్లీట్గా. మనకి 2 సైడ్స్ ఏమో పట్టు బోర్డర్ స్టైల్ అయితే డిజైన్ హైలైట్ చేశారు, చాలా బాగుంది ఇది కూడా.
సేమ్ బార్డర్ వస్తుంది టూ సైడ్.
అండ్ బ్లౌజ్ వచ్చేసరికి కంప్లీట్గా మీకు బెనారసి బుటీ బ్లౌజ్ అయితే హైలైట్ చేస్తారు.
ఇందులో వచ్చేసి 6 కలర్స్ ఉన్నాయి మేడం.
కలర్సా? ఓకే, అన్నిటికీ కాంట్రాస్ట్ బ్లౌజెస్ కదా మొత్తం.
అన్నిటికీ కాంట్రాస్ట్ బ్లౌజ్ వస్తుంది.
ఓకే, ఈ విధంగా వస్తాయండి మొత్తం కాంట్రాస్ట్. 6 కలర్స్ బ్లౌజెస్ కూడా చూసుకుంటే ఈ విధంగా 6 కలర్ల కాంబినేషన్స్ అండి. ఇందులో కూడా డిజైన్స్ కావాలనుకున్న అన్ని రకాల వెరైటీస్ ఉంటాయి. మరి price only 580.
580 rupees madam, only 580.
Okay, so చూసారు కదండి శారీస్ అయితే మేమైతే వీడియోలో కొన్ని చూపించాం శాంపిల్స్గా. ఈవెన్ మీకు ఇట్లా క్యాటలాగ్స్ ఐటమ్స్ కావాలి, డైలీ వేర్ కావాలి, ఫ్యాన్సీ వర్క్, పట్టులో కూడా మీకు లైట్ వెయిట్ సిల్వరు అండ్ అలాగే గోల్డెన్ పట్టు కావాలన్నా, వర్క్ బ్లౌజ్ వచ్చి పట్టు కావాలి, కొంచెం పట్టులోనే హెవీగా కావాలి, సెమీ పట్టు, అన్ని రకాల వెరైటీస్ అయితే ఇక్కడ అవైలబుల్గా ఉన్నాయి తాజ్ ఎంటర్ప్రైజెస్ వాళ్ళ దగ్గర.
సో మీరు కూడా ఖచ్చితంగా మీ బిజినెస్కి డెవలప్ అవ్వాల్సిన ఐటమ్స్ తక్కువ బడ్జెట్లో హెవీ క్వాలిటీ కావాలి అనుకుంటే తొందరగా షాప్కి అయితే వచ్చి విజిట్ చేయండి. అడ్రస్ డీటెయిల్స్ అని కూడా కింద డిస్క్రిప్షన్లో డ్రాప్ చేశాను. లేదు మీరు రాలేకపోతున్నాము అనుకున్నప్పుడు ఆన్లైన్లో వీడియో కాల్ సపోర్ట్ ద్వారా కూడా ఐటమ్స్ అన్ని కూడా పర్చేస్ చేసుకోవచ్చు.
మీ బిజినెస్కి సంబంధించిన వీడియోలు మా ఛానల్లో ప్రమోట్ చేయించుకోవాలనుకుంటున్నారా? అయితే కింద ఉన్న నెంబర్ని కాంటాక్ట్ చేయండి. మేమే వస్తాం, మేమే షూట్ చేస్తాం.